హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి పొద్దు పొద్దున్నే మంచుతో ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? <laughs> తమ్నైల్లో చూశారు కదా, లంబసింగి అంటే అక్కడ ఎక్కువ ప్రకృతిని ఆస్వాదించాలన్నా ఇష్టపడే వాళ్ళకి, ఆ వాతావరణం చూడ్డానికి ఆహ్లాదకరమైన వాతావరణంకి వెళ్దాం అనుకునే వాళ్ళకి అది ఒక ఆంధ్ర ఊటీ, ఆంధ్ర సిమ్లా ఇవన్నీ అనమాట. ఇంకా ఏమన్నా మనాలి, ఆంధ్ర మనాలి అలా అనమాట. ఇంకా అలా పేర్లు చెప్పొచ్చు. అంత కూల్ కూల్ ప్లేస్ అండి అది. అది అందులోని ఇప్పుడు ఈ వింటర్లో వెళ్తే ఇంకా చెప్పగలమా ఇంకా అసలు కూలింగ్ గురించి. మా అవతారాలు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంతెంత స్వెటర్లు వేసుకున్నామో. కారు లోపల హీటర్ పెట్టుకొని మేము స్వెటర్లు వేసి కూర్చున్నామంటే అక్కడ చలి ఏ ఏ ఏ ఇదిలో ఉందో చూడండి. అయితే ఇప్పుడు ఇంతకీ టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఉదయాన్నే సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయిందండి మేము బయలుదేరేసరికి. ఇది ఆన్ the way, అంటే ఇది దగ్గరకు వచ్చేసాం చింతపల్లి నుంచి లంబసింగి. ఇదంతా కూడా ఒకే ఏరియా, కొంచెం కొంచెం దగ్గర దగ్గరగా ఉంటుంది. అయితే ఇది మేమంతా చూసారు కదా మా జర్నీ అంతా ఒక ఫారెస్ట్ అడవిలాగా. అసలు మనం ఈ కాంక్రీట్ బిల్డింగ్లో ఈ సిటీల్లో అలవాటు పడిపోయి అప్పుడప్పుడు ఇలా నేచర్లోకి వెళ్తుంటే ఉంటుందండి. అబ్బా ఎంత హాయిగా అంటే, ఇప్పుడు నేచర్లోకి వెళ్ళడం, ఆ పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం, ఆ మొక్కలు చూడడం, ఆ ప్రకృతి అందాలు చూడడం, అటువంటి ఆక్సిజన్లోనే మనం ప్రయాణం చేయడం, ఆక్సిజన్ జోనే కదా మరి. చుట్టూ బలమైన వృక్షాలు, అటవీ సంపద, కొండలు, లక్షల కొలది వృక్ష సంపదలు అన్నిటి మధ్యలో అంటే మరి ఆక్సిజన్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే మనం. ఇంక వెళ్తూ వెళ్తూ వెళ్తున్న కొలది ఇంకా మంచు పెరుగుతుందండి. చూసారా ఎలా ఉందో మంచు, దట్టంగా. ఇంకా తెల్లవారలేదు మనకి, ఆరుకి తెల్లవారిపోతుంది. ఇక్కడ మాత్రమండి ఏడు ఏడున్నర అయిపోయినా కూడా తెల్లవారలేదు. ఇలా ఉందన్నమాట. అసలు రోడ్డు ముందు రోడ్డు ఎంత పొడవు ఉందో కూడా కనిపించడం లేదు స్ట్రైట్ రోడ్లో కూడా. అలాగా ఇటువంటి జర్నీని ఎంజాయ్ చేయడం అంటే, ఆ పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం అంటే అది కూడా మన బాడీకి ఒక మంచి ఎనర్జీ ట్యాబ్లెట్ ఇచ్చేసినట్టే అనమాట. అందుకు మనం అప్పుడప్పుడు కొంచెం బయటికి వెళ్తూ ఇలాగ ఎంజాయ్ చేయడానికి బయటికి వెళ్తూ ఉండాలి. పక్కనే చూసారా farms, strawberry farms, cabbage, cauliflower మొక్కలు అవన్నీ కూడా వ్యవసాయం చేస్తున్నారు. కాకపోతే ఇంకా మరి వాతావరణం బాగాలేక దిగడానికి అనేసి మేము ఇంకా దిగలేదు. అలాగే ఇక్కడ రిసార్ట్స్, హరిత హిల్ రిసార్ట్స్ అనేసి ఇవి గవర్నమెంట్ రిసార్ట్స్ అండి ఇవి. ఇక్కడ ఇవి కూడా అందుబాటులో ఉన్నాయి లంబసింగిలోని. ఇదంతా లంబసింగి నుంచి మనం చెరువుల వేనం అనే ఒక వ్యూ పాయింట్కి వెళ్ళబోతున్నామండి. ఇక్కడ అసలు ఆ మొక్క చూడండి ఎంత పువ్వులతో, పెద్ద పెద్ద పువ్వులతో ఎంత అందంగా ఉందో. లంబసింగి నుంచి చెరువుల వేనం వెళ్ళడానికి వే అనమాట ఇది. అది చూస్తున్నారు మీరు. మేము నైట్ స్టే చేసేసాం చింతపల్లి, నైట్ స్టే చేసేసి మార్నింగ్ బయలుదేరిపోయాము. ఇంక ఇది ఇలా చూస్తూ చూస్తూ వచ్చేసరికి ఇంక మా స్పాట్ వచ్చేసిందండి. దీన్ని చెరువుల వేనం అంటారండి. లంబసింగ్ లంబసింగిలో ఒక మంచి వ్యూ పాయింట్ ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు కట్టించారు. ఇక్కడితో మన వెహికల్స్ అన్నీ ఆగిపోతాయండి. ఇంక ఇక్కడ నుంచి పైకి మన హిల్ ప్రయాణం ఇంకా ట్రెక్కింగ్ లాగా ఉంటుంది అనమాట.
అది నడిచి వెళ్ళేవాళ్ళు వెళ్ళగలరు, వెళ్ళొచ్చు కూడా అని, పెద్ద ఎక్కువ దూరం ఏం కాదు. అలాగే మేమైతే మాత్రం ఏదో అమ్మ నాయన నడిచిన తర్వాత మళ్ళీ రిస్క్ అవుతుంది, ముడుకు నొప్పులు మోకాళ్ళ నొప్పులు అన్నీ ఉంటాయి కదా అని రిస్క్ చేయదలుచుకోలేదండి. ఇక్కడ జీపులు మాత్రం రెడీ రెడీగా ఉంటాయండి. వచ్చిన వాళ్ళందరూ కార్లు ఇలా పెట్టేస్తారు, ఇక్కడ పెట్టేసి ఆ జీపుల్లోనే వెళ్ళాలి. ఎందుకంటే ఆ రోడ్డు అలా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడబోతున్నారు, ఆ రోడ్డు అలా ఉంటుందన్నమాట. దాన్ని మనం మన వెహికల్స్తో మన మన సెన్సిటివ్గా ఉండే వెహికల్స్తో వెళ్తే మాత్రం చాలా పాడైపోద్ది. ఇంకేముందంటే జీప్ ఎక్కేసాం, హ్యాపీ హ్యాపీగా అమ్మాయ్య ఇంకా చూద్దామనేసి జీప్ ఎక్కేసాం. ఎందుకు ఎవరెవరు వెళ్ళాం అనుకుంటున్నారు, ఇదిగో ట్రెక్కింగ్ చేస్తూ వెళ్తున్నారు పైకి, కొండ మీద కొండ ఎక్కేస్తుందండి ఈ జీపు. ఘాట్ రోడ్డు ఇదంతాను. ఇంకా దీనికి సీసీ రోడ్డు వెయ్యాలటండి. అందాక ఈ విధంగా నాటు రోడ్డు ఉంది. ఈ మట్టి రోడ్డు అమ్మడుగానే మన ప్రయాణం సాగుతుంది. ఇంకా చూడాలి జంపింగ్ జిగా ఇంకా అందరం వెహికల్లోని అంత దడదడలాడేస్తుంది. ఇక చూసారు కదా ఎలాగ ఇలాగ కదిలిపోతున్నారు వెనక కూర్చున్న వాళ్ళు, మేము అందరమేను <laughs> ఇలా ఉంటుంది. ఇంకా మన వెహికల్స్ పాడైపోతాయి కదండి, తీసుకెళ్ళకపోవడం మంచిది. మీరు ఎవరు కూడా ధైర్యం చేసి వెహికల్స్ తీసుకెళ్ళకండి. చక్కగా మనమే అక్కడ ఒక వంద రూపాయలు ఇస్తే చక్కగా తీసుకెళ్తున్నారు కాబట్టి హ్యాపీగా మనం వెళ్ళిపోవచ్చు. మరి మన వెహికల్ కానీ పాడైందంటే వేలకు వేలు వదిలేస్తాయి కదా. అందుకు ఎవరు కూడా ఇదిగో జీపులన్నీ వస్తున్నాయి, అన్ ఎవరు కూడా వెహికల్స్ పట్టుకెళ్ళడం లేదు, కింద వదిలేసే వెళ్ళండి. ఇంతకీ ఎవరెవరు వెళ్ళాం అనుకుంటున్నారు? అక్క బావగారు, నేను, మా వారు నలుగురు వెళ్ళామండి. మా అబ్బాయి ఉన్నారు, మా అబ్బాయి తీసుకెళ్తున్నారు చూపించడానికి ఇదంతా కూడాను. చూడండి ఇప్పుడిప్పుడు తెల్ల తెల్లవారుతుంది అనమాట. అక్కడ ఎనిమిది గంటలకు ఇంకా తెల్ల తెల్లవారుతుంది. ఇక్కడ లోయలు ఇలా ఉన్నాయండి. ఈ లోయలు ఇలాగా కొండ ఎక్కేస్తుంటే భయమేస్తుంది అనమాట. పక్కన సపోర్ట్ ఏమి లేదబ్బా, ఏంటి ఇలాగుంది అనేసి. అయినా కూడా వాళ్ళకి రోజు అలవాటు కదా డ్రైవర్స్కి, రై రై మన పోనిచ్చేస్తున్నాడండి. ఇంకేముంది, చక్కగా మనం ఇప్పుడు కొండ ఎక్కేస్తున్నాం అనమాట. కొండ ఎక్కుతూ ఆస్వాదిస్తూ ఇటు అటు మొక్కలు ఇట్లా మొక్క కింద ఇక్కడ చూసారా కాఫీ తోటలు ఉన్నాయి. చక్కగా కాఫీ తోటలు నడిచి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నారు. అంటే సూర్యోదయానికి ముందే అక్కడ రెడీగా ఉంటారండి చూడడానికి. చూసి మళ్ళీ అంతా వాళ్ళు సరదా తీరినంత వరకు ఉండి తర్వాత ఇలా మళ్ళీ నడిచి వచ్చేస్తున్నారు అనమాట కిందకి. ఇక్కడ కొంచెం రోడ్డు బాగానే ఉంది. ఇంకొచ్చేసామండి, ఫుల్ హైట్ ప్లేస్కి వచ్చేసాం పైకి. ఇంకెక్కడితో జీపులు ఆపేస్తారు. ఇక్కడ నుంచి ఇంక మనం కొంచెం దూరం, ఎక్కువ దూరం ఏం కాదు, కొద్దిగా నడిచి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. భయపడకండి, ఎక్కువ దూరం ఏం కాదు. జీపులు అక్కడ వరకు వచ్చేయండి. చక్కగా అందరూ ఫ్యామిలీలు ఫ్యామిలీలో వస్తున్నారండి. పిల్లలు, పెద్దవాళ్ళు, కుర్రోళ్ళ బ్యాచ్ అందరూ కూడా ఇక్కడ పసుపు కొమ్ములు అమ్ముతున్నారు, పసుపు దుంపలు పచ్చివి. వీళ్ళందరూ వెళ్ళి చూసి వచ్చేస్తున్న వాళ్ళు. మేము చూడడానికి వెళ్తున్నాము. ఇంచుమించుగా ఎనిమిది అయిపోయిందండి మేము వెళ్ళేసరికి. ఇంకా తెల్లవారిపోతుందిలే, ఇంక పైన మంచు ఉంటుందో లేదో అనుకోని వెళ్తున్నామండి. తెల్లవారిపోయింది, ఎండెక్కేసింది.
ఎనిమిది దాకా తెల్లవారలేదేంటి ఇప్పుడు ఎండెక్కేసింది అనుకుంటున్నాం. అనుకొని ఇలా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తున్నాం. పైన అసలు నడిచినట్టు ఏం అనిపించదండి. పక్కన మనకు మొక్కలు, ఆ చల్లదనం ఉంటుంది కదా, హ్యాపీగా నడిచేవచ్చు. తీరా చూస్తే ఎంత విపరీతంగా ఉన్నారండి ఇక్కడ జనాలు. చూసారా వ్యూ పాయింట్ కట్టారు అక్కడ, మంచి హైట్లో భలే ఉందండి వ్యూ పాయింట్ కట్టారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే ఉంటుందండి కిందకి లోయల్లోకి. ఆ ప్రకృతి అంటే అసలు ఏంటో మనకు, ఆ ప్రకృతి అంటే ఏంటో మనకు తెలియదు, కానీ ఇదే అనిపిస్తుంది అనమాట. పక్కన షాప్స్ కూడా ఉన్నాయండి చక్కగా.
ఒకసారి హాయ్ చెప్పండి. ఏ ఊరు? రాజమండ్రి. మనూరే. మా చుట్టాలు ఉన్నారు అక్కడ, మీ చుట్టాలు మాకు. రాజమండ్రి గోదావరి బాయ్. Thank you.
ఈ విధంగా అన్ని ఊర్ల వాళ్ళు అక్కడ కనిపించారండి. హైదరాబాదు, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, అసలు బాబు విపరీతం. వైజాగ్ అయితే వైజాగ్ మొత్తం ఇక్కడే ఉన్నాయి, ఎవరిని కనిపించినా వైజాగ్ అన్నారు అలా అనమాట. ఇంకా అలా అందరం ఇంకొకరినొకరు పలకరించుకుంటూ ఇలా కొంచెం ఈ బ్రిడ్జ్ ఎక్కామండి. వ్యూ పాయింట్ బ్రిడ్జ్ ఎక్కి చూస్తే అటువైపు షాప్స్ ఉన్నాయి. అక్కడ చక్క టీలు, కాఫీలు, చక్క న్యూడిల్స్ అన్నీ అమ్ముతున్నారండి. మీరు ఏం ఇబ్బంది పడక్కర్లేదు. ఉదయాన్నే అక్కడ ఏం కాఫీ టీలు దొరుకుతాయి లేదో, చలికొండలే మన ఇబ్బంది అయితే ఏం లేదు. అలాగే ఇలా ఉందండి వ్యూ పాయింట్. ఎంత జనము, ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఇక్కడ వచ్చి ఇలా చేరిపోతారటండి ఇక్కడ. ఫస్ట్ అంటే సూర్యోదయం చూడడానికి ఇందులో చాలా బాగుంటుంది, మబ్బులలో నుంచి వస్తే బాగుంటుందని రెడీగా ఉంటారు. కాకపోతే మేము కొంచెం జస్ట్ లేట్ అయ్యాం అంతే తప్ప మేమేం వ్యూ పాయింట్ అది మేము అస్సలు మిస్ అవ్వలేదు. ఆ అందాలు మాత్రం, ఆ మంచు అందాలు మాత్రం అస్సలు మిస్ కాలే మం మేము మిస్ కాలేదు. ఓకే అండి. ఇంకా చూసారు మాకు ప్లేస్ కూడా ఇవ్వట్లేదండి. ఇలా ఉన్నారనమాట జనాలు, ఎక్కడికక్కడే ఉండి వీడియోలు, షూట్స్ తక్క చక్కగా ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఒకసారి మంచుని కూడా గమనించండి ఫ్రెండ్స్. ఆ పచ్చదనం కనిపించేంత వరకు చెట్లు, ఆ పక్క నుంచి అంతా లోయలు, కానీ అక్కడ లోయలు ఆ లోయలాగా మీకు అనిపించడం లేదు. కాకపోతే ఇది సెల్లో తీస్తున్న వీడియో వలన మీరు నేను దాన్ని అంతా గట్ పట్టుకోలేకపోతున్నాం. కానీ అదంతా మంచు అండి, విపరీతమైన మంచు ప్లేస్, మంచు అనమాట. కిందన ఆ మంచు కింద విలేజ్లు ఉన్నాయి, విలేజ్లు ఉన్నాయి, డ్యామ్ ఉంది, మ్యూజియం ఉంది, కొత్తగా కడుతున్న మ్యూజియం అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక కొండ మీదకి వచ్చి ఈ కొండ మీద నుంచి వ్యూ పాయింట్ మీద నుంచి మన కిందకి చూస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎక్కడ ఒక మొక్క కనిపించకుండా లోయలన్నీ కప్పుబడిపోయినట్టుగా మంచుతో కప్పబడి ఉంటాయి. చూశారు కదా, మేము ఇంక అందరం ఇంకా ఈ ఆనందంతో ముందుకు ఈ విధంగా ఇలా వచ్చాము. ఇంకా కొంచెం ప్లేస్ దొరికింది, ఇంకా ఫోటోలు తీసేసుకుందాం అనేసి మా ఫ్యామిలీ అంతా మేము ఫోటోలు తీసేసుకుంటున్నాము. అందరికీ హాయ్ చెప్తూను, ఎందుకంటే ఆ ప్లేస్కి చాలా డిమాండ్ అండి, ఆ కార్నర్ ప్లేస్. <laughs> ఇదిగోండి అక్కడ నుంచి వస్తే ఇలా ఉంటుంది అనమాట. మంచు మంచు అంటే ఆకాశము అక్కడికి వచ్చేసిందా ఇంతవరకు అన్నట్టుగా కొండలు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఇక్కడ మాకు కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఇక్కడ జాయిన్ అయ్యారు. ఫ్రెండ్స్ అంటే మాకు తెలిసిన వాళ్ళు కాదండి, తెలిసిన వాళ్ళు కాదు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం పలకరించి మాట్లాడుతుంటే ఫ్రెండ్స్ అయిపోతారు ఇంకంతే. వాళ్ళు కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. మేమైతే మా నలుగురం వచ్చామండి. మా అక్క బావగారు, నేను, మా బాబు అండి, మా అబ్బాయి వీడు వీడు చూపిస్తున్నాడు ఇక్కడ మాకు అన్నీను. ఇవన్నీ విషయాలన్నీ మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ రోజు ఎంతమంది వస్తారు, ఏంటి ఇది ఎలా ఉంటుంది, నెల అంతా ఇది ఇక్కడ ఒక పండగ వాతావరణం అయిపోతుంది. ఆ బ్రిడ్జ్ కూడాను, ఆ వ్యూ పాయింట్ కూడాను ఇంకా రెడీ అవ్వలేదండి. అయినా సరే జనాలు మరి ఆగరు కదా, మొత్తం పండగ పండగ అయిపోతుంది. ఇదండి ఇలాగ ఇక్కడ ఉన్న ఇది ఇలా ఉందన్నమాట. ఇక్కడ స్పాట్ కొండ మీద స సన్ రైజ్ ఈ విధంగా కొంచెం మబ్బులో సూర్యుడు అసలు కనిపించడమే లేదండి. ఎనిమిదైనా కూడా పాపం సూర్యుడిని కనిపించనివ్వట్లేదు ఈ మేఘాలు, మంచు. చూడండి ఎంత బాగుందో. కొంచెం జనాలు తగ్గితే ఇంకొంచెం ముందుకెళ్ళి నేను మీకు ఇంకా మంచిగా చూపిస్తాను. మేము చూసిన అందాలు, ప్రకృతి అందాలు, ఈ మంచును మీరు కూడా చూడాలి, చూసి ఆనందించాలి. ఒక కామెంట్ చేయాలి, లైక్ చేయాలి. ఇదిగోండి చూసారు, ఇందాక మీద ఇప్పుడు ఇంకా మంచు తగ్గింది. అంటే కొండ దిగుతుంది మంచు. ఆ దిగుతున్న మంచు ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారు? మా మీదకి వస్తున్నట్టు అనిపించింది అనమాట. చల్లగా అలా మీదకి వచ్చేస్తుందండి. కొంచెం కొండలు దిగింది కదా మంచు, అదనమాట. ఇందాక ఫుల్గా కొండ చివర కనిపించింది అంతే, ఇప్పుడు కొంచెం ఇలా దిగింది. ఎంత బాగుందండి, ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ కదండి ఇది. ఇంకా మా ఆనందానికైతే ఇంకా అవధులు లేవు. ఇలా కొంతమంది ఫ్రెండ్స్ కలిశారండి అన్నాను కదా, ఎవరా ఫ్రెండ్స్ అనుకుంటున్నారు? ఇదిగోండి హైదరాబాద్ నుంచి ఒక మేడం వచ్చారు. మా మేడం అంటే ఒక్క ఆవిడ కాదండి, ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా మేము ఎలా వచ్చామో వాళ్ళు అందరూ అలా వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా వస్తారు. ఎంత ఎలా ఉందండి ఇక్కడ అంటే చాలా హాయిగా ఉందండి. ఇక్కడ ఒక ఆశ్రమం కట్టుకుని వచ్చిద్దామండి అందరం అంటే, వద్దండి పొల్యూషన్ అయిపోతుంది అట ఆవిడ చెప్పడం. <laughs> పొల్యూషన్ అయిపోతుంది వద్దు, ఇలాగే ఉండిద్దాం హ్యాపీగాను అని అనేసి అన్నారు. చాలా మంచి విషయం అండి అది మాత్రం నిజమే. మనం ఎక్కువ మంది ఎక్కడ చేరమంటే అక్కడ పొల్యూషన్ చేసేస్తాం. ఇంకా ఏమి మన మన పాలిథిన్లు, మన ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ అక్కడ పెట్టేసి మొత్తం అంత పొల్యూషన్ అయిపోద్ది అనమాట. చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడమే మంచిది బాబాయ్. అయితే చూడండి ఇదిగోండి వాళ్ళ ఫ్యామిలీ అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరం కూడాను, వాళ్ళు మేము అందరం కలిపి ఈ విధంగా ఒకసారి ఒకే ఫ్యామిలీ లాగా, రెండు ఫ్యామిలీలు కాదు మేమందరం ఒకే ఫ్యామిలీ అన్నట్టుగా నేను చక్కగా నేను వాళ్ళందరితో మేమందరం మమేకమైపోయి
ఓ చెరువులు వేనాం సూపర్.
ఈ బ్రిడ్జి కట్టించి ఇంజనీర్ కూడా పనిచేసి.
ఆ, ఇగో ఈ వ్యూ పాయింట్ ఇంజనీర్ ఈయనే Mister Kishore.
ఇదిగో వీడే ఈవిడే ఈవిడే
Nice to meet you.
Thank you.
చూశారు కదా అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేసామో. ఇంకా అందరూ ఇంకా సెల్ఫీలు వాళ్ళు కూడా వీడియో తీసుకున్నారండి. ఈ మీరు యూట్యూబ్ చేస్తారా, యూట్యూబ్లో అది మేము కూడా కనిపిస్తాం, చూస్తాం మేము అనేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చూశారు అక్కడ అక్కడే కొన్ని వీడియోలు చూసేసారు వాళ్ళు. అబ్బా బాబు ఎంత బాగుంది మీ గార్డెను, గార్డెనింగ్, మీ హార్వెస్ట్లు ఎంత బాగా గ్రో చేస్తారా మీరు, అదే టెర్రస్ మీద అని అనేసి కొంతసేపు డిస్కషన్ అయిందండి అదంతాను. తర్వాత ఇంకా అలాగా వాళ్ళు బయలుదేరిపోయారు, ఇంక మేము కూడా బయలుదేరిపోయాము ఈ విధంగా. తర్వాత ఇంకా చూస్తే ఇంకా రాజమండ్రి, ఇంకా అన్ని ఊర్లు వాళ్ళునండి. అసలు ఎప్పుడు వచ్చేసారా వీళ్ళందరూ, నైట్ అర్ధరాత్రి ఈ కొండ ఎక్కేసారా అనిపించింది. ఇదండి వ్యూ పాయింట్. ఇది చూసారు కదా, ఇంకా మంచు ఇంకా తగ్గలేదు, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మంచుతో కప్పబడి ఉందన్నమాట. ఇంక ఇక్కడ ప్లేస్ దొరికిందండి, అందరూ కొంచెం బయటికి వెళ్ళారు. ఇప్పుడు వచ్చేది ఇంక ఎంత ఆనందంగా ఉందంటే నాకు మంచు ఇలా ఫేస్ మీదకి వచ్చేస్తుంది, వర్షం తుఫాన్ లాగా అలాగ వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఇంకా మంచులో ఉన్నట్టుగానే ఉన్నాం. మేము దగ్గరగా ఉండడం వల్ల కనిపిస్తుంది కానీ అదే దూరం అయితే అసలు మనుషులు కూడా కనిపించమేమో అనిపిస్తుంది. ఎంత బాగుందండి అసలు ఆ చల్లదనం, ఆ కూలింగు, ఇంత హైట్ నుంచి ఆ కిందకి చూడడం అది మరి నేనైతే అసలు చాలా చాలా ఎంజాయ్ చేశాను. మరి నేను మీకు ఎంతవరకు చూపించడానికి అవకాశం ఉంది అంటే నేను అంతవరకు నేను అన్నీ కూడా కవర్ చేయడానికి అది చూడండి, మంచు అలా ముఖం మీదకి వచ్చేస్తుంది అనమాట అందరికీ కూడాను, ఇట్లా జల్లులాగా వస్తుంది అనమాట. అటు కొండ దిగుతూ ఇటు వైపుకి కొండ ఎక్కుతుంది అనమాట. అంటే మనుషులు అటు దిగి ఇటు ఎక్కుతారు కదా, ఆ విధంగా మంచు నడుస్తుందండి. ఇంకా అసలు నన్ను నేను వీలైనంత వరకు ఇక్కడ అందాలన్నీ మీకు చూపించడానికే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఈ ప్రదేశం చూడని వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం షేర్ చేయండి. నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవడానికి అవుతుంది. అయితే ఏ ఏ టైం టైమింగ్స్లో ఇక్కడికి రావాలి, ఇంత ఇంత చక్కగా ఎంజాయ్ చేయాలి అంటే మాత్రం వింటరేనండి. వింటర్ దీపావళి తరువాత. ఇదిగోండి ఇప్పుడు కొంచెం మొక్కలు కనిపిస్తుంది, ఇందాక పూర్తి కప్పబడిపోయింది కదా, ఇప్పుడు అలా తగ్గుతూ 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 చక్కగా అలాగ మంచు దిగుతుంది కిందకి. దిగేసరికి కొంచెం మొక్కలు కనిపిస్తుంది, ఇప్పుడు కొండ కూడా కనిపిస్తుంది. ఇందాక కొండ చిగురు పైన అంచు కనిపిస్తుంది కదా, ఇప్పుడు రెండు కొండలు చూసి అలా దిగుతుంది మంచు. అయితే అండి ఆ లోయల్లోకి దిగుతుంది. ఆ లోయల్లో చాలా గ్రామాలు ఉన్నాయి, మనం వచ్చిన వే కనిపిస్తుంది, రోడ్లు కనిపిస్తాయి, అంత అంతా కూడాను అలా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడికి మాత్రం మీరు ఎప్పుడూ కూడాను వింటర్లోనే రావాలండి. మ్యాక్సిమం డిసెంబర్ అయితే చాలా బాగుంటుంది. డిసెంబరు జనవరి సంక్రాంతి లోపే, సంక్రాంతి నుంచి మళ్ళీ మకరంలోకి మారిపోతుంది సూర్యుడు కాబట్టి మళ్ళీ కొంచెం హీట్ స్టార్ట్ అయ్యేసరికి మంచు ఇంత రాకపోవచ్చు. అది లక్ బై లక్, అది అంత చెప్పలేమన్నమాట. మన అదృష్ట అదృష్టం అంటారు కదా, అదనమాట. కానీ కంపల్సరీగా దీన్ని ఎంజాయ్ చేయాలంటే మాత్రం డిసెంబర్ అయితే నేను మంచి రైట్ టైం అని చెప్పగలను.
తగ్గిపోయింది ఇప్పుడు, కొండలు కనిపిస్తున్నాయి అబ్బా.
చాలా చక్కగా మీరు చూడొచ్చు. మిగతా టైంలోనైతే ఇలా ఈ మంచు ఉండదు, ఫాగ్ ఉండదు అనమాట. మిగతా సమ్మర్లోనైతే మాత్రం చల్లగా బాగుంటుంది, వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఇంకా మిగతా చాలా చాలా విషయాలు ఉన్నాయి. లంబసింగి తర్వాత దీనికి ఎలాగ అసలు రావాలి, ఇక్కడ వస్తే నైట్ స్టే ఏంటి, అసలు ఇక్కడ ఏమేమి అందుబాటులో ఉన్నాయి, ఇక్కడ ఎలా ఎంజాయ్ చేయొచ్చు, అసలు రిసార్ట్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ చిన్న కుటీరాలు ఇస్తారు కదండి అవి, ట్రెక్కింగ్, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు మంచిగా షేర్ చేయబోతున్నాను. ఇప్పటికి మాత్రం ఈ మంచు మంచుతో కప్పబడిన చెరువులు వేనం అండి, దీని పేరు చెరువులు వేనం అనే విలేజ్ పైన ట్రెక్కింగ్ కొండ ఎక్కి మనం కిందకి చూస్తున్నాం అనమాట. అది ఇదండి విషయం. ఇక్కడ అందరూ కూడా ఈ కుర్రోళ్ళందరూ కూడాను అమ్మ హాయ్ అండి, మీరు ఏంటి వీడియో తీస్తున్నారు యూట్యూబర్ అని అడిగేశారు వాళ్ళు. అవునండి యూట్యూబర్ నేను, అందుకే అందరూ మన చుట్టుపక్కల ప్రదేశం అంతా చూపిద్దాం అనుకుంటున్నానంటే హాయ్ అమ్మ అయితే చూపించండి మమ్మల్ని కూడా అన్నారు. అలాగే ఇక్కడ చక్కగా షాప్స్ ఉన్నాయండి, వేడివేడిగా న్యూడిల్స్ తింటున్నారు అందరూ కూడాను. మీరు ఇంకేం భయపడకండి, ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఎంత హైట్లో కొండ మీద ఎంత హైట్లో ఇలా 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 కట్టారు చూడండి, అది చక్కగాను.
ఆ కట్టడం వల్ల ఇక్కడ ఇంతమంది వచ్చి ఈ వ్యూని అంతా కూడా ఎంజాయ్ చేయగలుగుతున్నాము. వీళ్ళంతా ఇక్కడ చూడండి ఎక్కడికక్కడ బ్యాచ్లు అనమాట. వీళ్ళు విజయవాడ అని చెప్పారు ఈ బ్యాచ్ వాళ్ళు. ఇలాగా మొత్తం రాష్ట్రం నలుమూలలు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి బాగా చేరుకుంటున్నారండి. ఇక్కడ పూర్తిగా తెల్లవారింది, కొంచెం ఎండ వచ్చేసరికి కొంచెం ఇలా ఉంది. ఆ వెనక మంచు మాత్రం ఆకాశంలా కనిపిస్తుంది కదండి తెల్లగా, అదంతా మాత్రం ఒక భయంకరమైన లోయలు అండి అవి. ఆ లోయలు ఇంత హైట్కి ఇలా ఎక్కి చూస్తే కింద లోయలు కనిపిస్తాయి అన్నమాట.
మన దగ్గర చూపించాలని లేదు, యూట్యూబ్లో అన్నీ చూపించాలి కదా.
ఈ బ్రిడ్జ్ మీద నుంచి చాలా స్ట్రాంగ్గా అనమాట.
మనిషి క- కింద పడిపోకుండా.
ఇంకా పది అంతస్తులుగా వేయాల్సిన పిల్లర్ దీనికి ఇచ్చి ఇలా సపోర్ట్ ఇచ్చి కట్టారు. ఇంకా మొత్తం ఇక్కడ ఎవరెవరు వస్తున్నారు అన్ని వయసుల వాళ్ళునండి, చాలా చక్కగా వస్తున్నారు. అలాగే ఇక్కడ దగ్గరలో మనకి ఇక్కడ గిరిజనులు వాళ్ళు పండించిన పంటల ఉత్పత్తులు ఇక్కడ అమ్మకాన్ని తీసుకొస్తారు. ఫ్రెండ్స్, చిన్న విన్నపం, నా అభ్యర్థన ఏంటంటే ఇలాగ పాపం రోడ్ సైడ్ ఇలా కూర్చుని అమ్ముకుంటున్న ఆడవాళ్ళను మాత్రం బేరాలాడి విసిగిస్తూ ఉంటారు చాలామంది. పాపం వాళ్ళు మనం ఎక్కడెక్కడ వేలకు వేలు లక్ష లక్షలు ఖర్చు పెట్టేస్తాం, ఇటువంటి దగ్గరకు వచ్చి పది ఇరవై దగ్గర బేరమాడుతుంటారు కదా, బాధేస్తుంది. వాళ్ళ కుటుంబాలతో పాపం కుటుంబం పోషించుకోవడానికి కుటుంబం జరగక ఆ భర్త కొంత ఆదాయం భార్య కొంత ఆదాయం తెచ్చుకుంటే కానీ జరగని పరిస్థితి కదండి. అందుకు వీళ్ళ దగ్గర మాత్రం ఇలాగ ముసలి వాళ్ళు ఎవరైనా అమ్ముకుంటే మాత్రం వాళ్ళ దగ్గర బేరం ఆడకుండా కొనేద్దాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడికి వచ్చి నేను అడిగాను ఎంత అనేసి, ఒక్కొక్క కవర్ యాభై రూపాయలు అన్నారు. వంద రూపాయలు ఇచ్చి రెండు కవర్లు తీసుకున్నాను నేను. ఏంటనుకుంటున్నారు అది పసుపు అండి, చక్కగాను మా ఈ పసుపు అండి, దుంప పసుపు అంటే పచ్చి దుంపలు, పచ్చి పసుపు దుంపలు అన్నమాట. పసుపు కొమ్ములు కాదు, ఎండిన కొమ్ములు కాదు. ఇంకా కొనుక్కొని ఇలా వచ్చాడు. పక్కనే విలేజ్ ఉందండి, అంత కొండ మీద కూడా విలేజ్ ఉంది. అబ్బా ఏంటి ఇక్కడ ఇల్లు ఉన్నాయంటే వాళ్ళు ఇల్లేనంటండి. నేను పశువుల సాల్లో ఏమనుకున్నాను, కాదండి అస్సలు. చక్కగా పెంకుటిల్లు పూర్వం నుంచి కట్టుకున్న మట్టి గోళ్ళతోని పెంకుటిల్లు. ఇంకేముందండి, చలి చలికాలం వెచ్చగా ఉంటుంది, ఎండాకాలం చల్లగా ఉంటుంది. పైన మట్టి పెంకులు, కింద మట్టి గడపలు, మట్టి గోడలును. చూద్దామని అనేసి వెళ్ళామంటే అక్కడ చిన్న పాపను ఎత్తుకున్న పెద్ద ఆవిడ ఉన్నారు. ఆ పాప కూడా అసలు వీళ్ళంటే ఏం తింటారో ఏముంటారో ఇంత కొండ మీద వీళ్ళకి ఏం జరుగుతాయి అనుకుంటాం, కానీ పాప కూడా చాలా చక్కగా ముద్దుగా బొద్దుగా ఉందండి. నేను వెళ్ళి చూసాను, అమ్మ పాపకి ఎన్నాళ్ళు ఏంటి అసలు మీరు ఇక్కడే ఉంటారా, ఇది మీ ఇల్లులేనా లేకపోతే ఏదో మామూలుగా వచ్చి కూర్చున్నారని. లేదమ్మా ఇది మా ఇల్లే ఇది, అబ్బా అబ్బాయి చెప్తున్నాడు, ఇది మా అత్తవారి ఇంటికి నేను వచ్చానండి, ఇది మా ఇల్లే, ఈ పాప మా పాపే అని అయినా చెప్తున్నారు. పాప చూడండి ఎంత బాగుందో, హాయ్ చెప్పమంటే చిన్న పాపగా చెప్పలేదు. ఇంకెత్తుకొని నాలుగు కబుర్లు ఆడేసి ఇంకా చూసామండి. చుట్టుపక్కల చిన్న చిన్న అంటే ఒక పది ఇల్లు పదిహేను ఇల్లు ఒక దగ్గర ఉంటాయి. అదొక ఇల్లు, అదొక ఊరు అనమాట వాళ్ళకి. వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండడము, చక్కగా కలిసి వ్యవసాయం చేసుకోవడము, అక్కడ లభించిన ఉత్పత్తులు తింటూ హ్యాపీగా జీవనం గడపడము, ఇలా ఉంటుందండి గిరిజనుల జీవనం. హ్యాపీగా నిస్వార్థంగా హ్యాపీగా దర్జాగా బతికేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఎటువంటి ఆశలు కోరికలు మనలాగా ఏమీ సంపాదనలు అవి ఏమీ ఉండవు అనమాట. ఆర్భాటాలు ఏమి ఉండవు కదా. చక్కగా వ్యవసాయం చేస్తారు, ఆరోగ్యకరమైన ఆర్గానిక్ ఫుడ్ తింటారు, కష్టపడి పనిచేస్తారు, దర్జాగా హ్యాపీగా బతికేస్తారు. ఇలాగ పక్కన విలేజ్ చూసుకొని ఈ విధంగా వచ్చే పసుపు కొమ్మలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయండి. ఇప్పుడు సీజన్ అనుకుంటా, చక్కగా తీశారు వాళ్ళు. తీసి అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. వీళ్ళకి వారాంతపు సంతలు అవుతూ ఉంటాయండి. దానిలో వాళ్ళకి ఆ సంతలో అమ్మేస్తారనమాట వీళ్ళు. చక్కగా మనం అప్పుడు బేరమాడి కొనుక్కోవచ్చండి. బేరమాడకుండా మాత్రం కొనండి, ఎందుకంటే వాళ్ళు పాపం కష్టపడి పండించుకున్నారు రైతులు కదండి. ఎంతో కష్టపడితే కానీ ఆ పంట చేతికి రాదు. అందుకు మనం ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం మనం చక్కగా వాళ్ళు అడిగింది ఇచ్చి మనం తెచ్చుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇదండి వాళ్ళ ఇల్లు చక్క పేడతో అలుక్కున్నారు, కల్లాపిల్లు వేసుకున్నారు, ఆవులు పెంచుకుంటున్నారు, చిన్న చిన్న మేకలు పెంచుకుంటున్నారు. ఇవన్నీ కొంచెం దేశవాళీ ఆవులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇదండి ఇంకా దారి. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం, ఇంకా బయలుదేరిపోయాము. ఇక్కడ చూస్తే వంగ మొక్క పెద్దదండి, పెద్ద మొక్క పెరిగిపోయింది. దాని నిండా పళ్ళు ఇలా పండిపోయి ఉన్నాయన్నమాట. దేశవాళీ వంకాయ అండి ఇది. ఇలాంటి పంటలు అసలు ఇప్పుడు మనకు లేవు, అంతా హైబ్రిడే. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియో మరో మంచి వీడియో కదా లంబసింగి వీడియోతో నేను సెకండ్ పార్ట్ చేస్తాను. ఓకే, ఈలోగా మీరు నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.